Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మీకు ముక్తినాగా టెంపుల్ చూపిస్తున్నానండి, Ramohalli దగ్గర. ఇది చాలా స్థల పురాణం ఉన్న టెంపుల్ అండి. ముక్తి అంటే ముక్తిని ప్రసాదించేదని అర్థం అండి. ఇదిగోండి, చాలా స్థల పురాణం ఉన్న టెంపుల్ అండి. ఇక్కడ ఏమంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా దంపతులు ఇద్దరు, సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, గౌరీ సుబ్రహ్మణ్యం అని. వీళ్ళిద్దరిలో అదే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈయన లెక్చరర్ అండి. ఈయనకి కల్లో టూ థౌజండ్ వన్లో అట్లాగా స్వామి కల్లో కనపడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్లో కనపడి, నేను నీకు ఇక్కడ దగ్గరలోనే ఉన్నాను, నన్ను వెతుకు అన్నారంట. సరే, ఎక్కడని వెతకాలి అని ఈయన అనుకుంటుండగా తెల్లవారి పక్క రోజున ఒక బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి నిన్ను ఒక చోటికి తీసుకువెళ్తాను రా అన్నాడంట. సరే, ఆ చోటికి తీసుకువెళ్ళేసరికి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి పద్దెనిమిది అడుగుల పాము రూపంలో పడగ ఎత్తిన స్వామి కనపడ్డాడంటండి. ఇదిగోండి స్వామి ఇక్కడ ముక్తినాగ టెంపుల్ లోపల, టెంపుల్ లోపల ఉంటుంది ఇట్లాగా విగ్రహము. అట్లా ప పద్దెనిమిది అడుగుల ఎత్తున కనపడ్డారంటండి. తర్వాత సరే అది చూసేసిన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి నేను ఎక్కడైతే మీకు కనపడ్డానో అక్కడ నాకు నువ్వు గుడి కట్టు అనేసి అన్నారంటండి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి. కానీ ఈయన ఒక సాధారణ లెక్చరర్ కాబట్టి గుడి కట్టేంత స్తోమత లేదు కాబట్టి ఈయన ఊరికనే ఉన్నారంటండి. కానీ క కలలో పదే పదే నాకు నేను ఎక్కడైతే కనపడ్డానో నాకు గుడి కట్టు అనేవారంటండి. సరే, స్వామియే ఇంతగా చెప్తున్నారు కదా అని ఈయన టూ థౌజండ్ వన్లో చిన్నగా టెంపుల్ని స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ ఫోర్కి గర్భగుడిని కంప్లీట్ చేయగలిగారంటండి. ఇంకొకటి ఇక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా కనపడ్డాయంటండి. ఇప్పుడు ఏ ఎక్కడైతే ఈ గుడి కట్టబడిందో అక్కడ ఎనిమిది వందల సంవత్సరాల క్రితము శివలింగము టెంపుల్ శివాలయం ఉండేదంటండి. అక్కడ శివలింగము ఉండేదంట ఈశ్వరుడు. అది చాలా స్థల పురాణం ఉన్న టెంపుల్ అండి ఇది. ఇదిగోండి, ఇదేనండి ఇక్కడ ఇది ఆది ముక్తినాథ సన్నిధి అండి. ఇక్కడ ఆశ్లేష బలి పూజలు కూడా చేస్తారండి. ఇదిగోండి ఇక్కడ మొక్కులు ఉన్న వాళ్ళు ఇట్లాగా ప్రతిష్టలు కూడాను చేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఏదైనా నాగదోషాలు ఉన్న వాళ్ళు ఇట్లా ప్రతిష్టలు, ఇదిగోండి ఆశ్లేష బలి పూజ, ఇదిగోండి ఇవన్నీ కూడా చేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ సేవలు చేసి చేయాల్చుకున్న వాళ్ళు ఇక్కడ సేవలు, రకరకాల సేవలు కూడా చేస్తారండి. ఇది చాలా స్థల పురాణం ఉన్న టెంపుల్ అండి. స్వామియే ప్రత్యక్షంగా అక్కడ ఉన్నట్టేనండి, స్వయంభూగా అనేసి చెప్తారండి. ఇది స్వామియే ప్రత్యక్షంగా అక్కడ ఉన్నట్టేనండి నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Bye friends.